ప్రజలందరికీ కూడా తెలియజేసేది ఏంటంటే, ఈ వర్షాకాలం అయిపోయేంత వరకు కూడా దయచేసి ఎవరు కూడా నదిలోకి ఈ పశువులను కానీ అలాగే ఈ గొర్రెలు ఇవన్నీ కూడా తీసుకొని అక్కడికి వెళ్ళి మేపడానికి కొంతమంది వెళ్ళడానికి ఎన్నిసార్లు చెప్పినా వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నారు. దయచేసి ఎవరు కూడా నది లోపలికి వెళ్ళకూడదు. ప్రవాహం ఒక్కసారిగా ఉధృతంగా ప్రవహించినప్పుడు కనుక బయటికి వెళ్ళేటువంటి అవకాశం ఉండదు. అలాగే కొన్ని ఇల్లు కూడా కూలిపోయేటువంటి అవకాశం ఉన్నటువంటి ఇళ్ళల్లో ఎవరు కూడా ఉండకూడదు. ఏవైనా వేరే షెల్టర్ పాయింట్స్ ఎవరైనా మీరు ఒకవేళ మమ్మల్ని సంప్రదించినా మేము వేరే షెల్టర్ పాయింట్స్ ఏవైనా మేము ప్రభుత్వం తరపున ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో ఆ షెల్టర్ పాయింట్లలో కనుక ఉండాలి. అలాగే మిగతా ఈ చేన్లలోకి వెళ్ళే వాళ్ళు కానీ వాగులు దాటడానికి ప్రయత్నించడం కానీ ఇటువంటి ఏవి చేయకూడదు. ప్రవాహం చూసుకొని చిన్న చిన్న ఈ వ్యవసాయ పనులకు కూడా వెళ్ళాలి, అంతే తప్ప ఈ వర్షం బాగా ఎక్కువగా ఉన్నటువంటి సమయంలో దయచేసి ఎవరు కూడా ఈ ప్రవాహం ఎక్కువగా ఉన్నటువంటి వాగులు దాటడానికి కానీ నదులకు ఇటువైపు వెళ్ళకూడదని చెప్పేసి మేము ప్రజలందరికీ పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు మధ్యాహ్నం మా గ్రామానికి చెందినటువంటి ఒక ముగ్గురు పశువుల కాపర్లు ఏంటంటే మా మంజీరా అవతల ఒడ్డుకున్నటువంటి మా మందార్నా శివారులోనే పశువుల మేతకు పశువులను తోలుకొని వెళ్ళడం జరిగింది. మరి అనుకోని పరిస్థితుల్లో మరి ఈ యొక్క మనాడి మహారాష్ట్ర నుంచి వచ్చే మనాడి వాగు ప్రవాహం ఒక్కసారిగా పెరగడంతో మరి వాళ్ళు నది మధ్యలో చిక్కుకోవడం జరిగింది. ఇంతలోనే ఇమీడియట్గా మా గ్రామానికి చెందినటువంటి యువకులు కానీ మేమంతా ఇమీడియట్లీ స్పందించి మరి 100 డయల్ కాల్ చేయగా వెంటనే అటు పోలీస్ శాఖ వారు కానివ్వండి, అలాగే సిఐ ఎస్ఐ సార్లు కూడా ఇమీడియట్లీ స్పందించి మరి అలాగే గ్రామస్తులు కూడా ఇమీడియట్లీ స్పందించి పక్కన గ్రామాలైనటువంటి ఏస్కి గ్రామం నుంచి ఇమీడియట్లీ గజ ఈతగాళ్ళైనటువంటి జాలర్లను రప్పించి వాళ్ళనంతనే అప్రమత్తం చేసి మరి వాళ్ళని క్షేమంగా రక్షించి ఒడ్డుకు చేర్చడం జరిగింది. అయితే పోలీస్ శాఖ వారు కూడా మా గ్రామస్తులకు, ఎందుకంటే మా మందరనగానే మా వరద ముంపు గ్రామం అని మొత్తం గవర్నమెంట్ రికార్డులో ఉంది కాబట్టి వారు కూడా ఈ వర్షాకాలం వచ్చిందంటే ప్రతి సంవత్సరం కూడా గ్రామానికి వచ్చేసి మరి గ్రామస్తులకు అప్రమత్తం చేసే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తున్నారు. కానీ కొందరు ఏంటంటే నీళ్ళు ఇంకా నిజాం సాగర్ నిండలేదు కదా అన్న ఒక భావంతో ఆ పక్కన కొద్దిగా మేత ఎక్కువ ఉంటుందన్న ఉద్దేశంతో పశువుల కాపర్లు కానివ్వండి, ఈ గొర్రెల వారు కూడా వెళ్ళడం జరుగుతుంది. కానీ అనుకోని పరిస్థితిలో ఈ లేండి కానీ మన్నాడి వాగులు ఒకసారి ఉధృతంగా మరి సడన్గా రావడంతో ఇటువంటి కొన్ని జరుగుతూ ఉన్నాయి. కాబట్టి గ్రామస్తులందరికీ ఈ సందర్భంగా మరి ఇది ఈ చిన్న సంఘటన మరి అందరు సేఫ్గా వచ్చినాం కాబట్టి చాలా భగవంతుడి దయ మన మీద ఉంది కాబట్టి అందరూ సంతోషించినాం. కానీ ఈ యొక్క చిన్న సంఘటనతో కనుక కూడా మన గ్రామస్తులంతా మేల్కొని ఖచ్చితంగా ఈ వర్షాకాలం వెళ్ళేలోపు మన మంజీరా నది ఒడ్డుకు మన పశువులను కానీ గొర్రెలను కానీ మేపకానికి పోకుండా జాగ్రత్త తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఈ సందర్భంగా మరి మా గ్రామస్తుల పట్ల మరి ఎంతో హృదయంతో వెంటనే స్పందించి మరి ఇక్కడికి అందరినీ అప్రమత్తం చేసిన పోలీస్ శాఖ వారికి కానివ్వండి, సిఐ ఎస్ఐ సార్ గారికి, అలాగే కాపాడినటువంటి పశు జాలర్లను మరి ఈ సందర్భంగా పేరు పేరున మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం.